హలో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం మహాభారతం నేపథ్యం, అసలు ఈ కథ మన వరకు అంటే మనుషుల వరకు ఎలా వచ్చిందో, ఎవరి వల్ల వచ్చిందో, అలాగే పాండవులు, కౌరవులు, అలాగే వారిలోని ముఖ్య పాత్రలు, దేవవ్రతుడు అంటే భీష్మ పితామహుడు, ద్రోణాచార్యుల వారు, అర్జునుడు, అంబ, అలాగే గురుదక్షిణ అనే కథగా ఏకలవ్యుని వృత్తాంతం, అలాగే అప్పట్లో రాజనీతి ఎలా ఉండేదో, ఎలా ఉండాలో తెలుసుకున్నాం. ఇక ఇప్పుడు సుందోపసుందుల గురించి తెలుసుకుందాం. హిరణ్యకశిపుని వంశంలో నికుంభుడు అనే రాజుగారికి ఇద్దరు పిల్లలు కలిగారు. వారే సుందోపసుందులు. అల్లరిలో ఒకరికొకరు తీసిపోరు. రాజుగారి పిల్లలవటం చేత మరీ గారాబంగా పెరిగారు. వాళ్ళిద్దరూ ఎంత అన్యోన్యంగా ఉండేవాళ్ళంటే ఏ క్షణంలోనూ ఏ విషయంలోనూ వారు ఒకరినొకరు విడిచి ఉండేవారు కాదు. వారికి చిన్నప్పుడే ప్రపంచమంతా జయించాలన్న కోరిక కలిగింది. కానీ అది కుదరదే. త్రిలోకాల్లో దేవతలు, మునులు, చక్రవర్తులు, యోధులు ఎందరో ఉంటారు. వాళ్ళందరినీ ఓడించడానికి కేవలం భుజబలం ఉంటే సరిపోదు, దైవబలం కూడా ఉండాలి. అందుకని నారవస్త్రాలు కట్టి జటాజూటాలతో వింధ్యపర్వతం మీద తపస్సు చేశారు. తలను నేల కాంచి చేతులు గాలిలో నిలిపి అతి కఠోరంగా తపస్సు చేశారు. ఆ తపస్సు నుంచి పుట్టిన వేడికి దేవతలు భయపడ్డారు. ఎన్నో విఘ్నాలు కలిగించారు. ఎన్నో విధాల నచ్చచెప్పారు. అయినా సుందోపసుందులు చలించలేదు. ప్రకృతే వారి తపోదీక్షకు స్తంభించిపోయింది. వింధ్య పర్వతాలు కదిలాయి. లోకాలన్నీ ఉక్కిరిబిక్కిరయ్యాయి. దేవతలు అల్లల్లాడారు. వాళ్ళంతా బ్రహ్మ వద్దకు పరిగెత్తి, మహానుభావ, రక్షించండి, సుందోపసుందుల తపస్సు నాపి పుణ్యం కట్టుకోండి అని ప్రార్థించారు. వెంటనే విరించి సుందోపసుందుల ఎదుట ప్రత్యక్షమై, నాయనా, మీ తపస్సుకు మెచ్చాను, మీ కోరికలేమిటో చెప్పండి అని అడిగాడు. సాష్టాంగపడ్డారు ఇద్దరు. స్వామి, ఎక్కడికి కావాలంటే అక్కడికి, ఏ క్షణాన్నైనా వెళ్ళగలిగే కామగమన విద్యను, ఏ రూపం కావాలనుకుంటే ఆ రూపం పొందగలిగే కామరూప విద్యను, వాటికి తోడుగా సకల మాయా ప్రదర్శన శక్తిని అనుగ్రహించండి. ఎవరి వల్ల మాకు చావు లేకుండా అమరత్వాన్ని కూడా ప్రసాదించండి అని వేడుకున్నారు. ఏమిటి అమరత్వమా? అబ్బే, అది కుదరదు. అయితే ఎవరి వల్ల మీకు చావు రాదు, మీ వల్ల మీరే మరణిస్తారు. ఇక తపస్సు ఆపి ఇళ్లకు వెళ్ళండి అన్నాడు బ్రహ్మ. మా చేతిలో మేం చావటమా? అది జరిగే పని కాదు అనుకుని వారు సంతోషంతో దండయాత్రలు ప్రారంభించారు. మునిపే రాజుగారి పిల్లలవటం చేత వచ్చిన అతిశయం, ఇప్పుడు కొత్తగా తోడైన బ్రహ్మదేవుని వరాలు, ఇక అడ్డా ఆపా. తోక తెగిన కోతుల్లా లోకం మీద పడ్డారు. ప్రజలు, రాజులు, బ్రహ్మర్షులు వారి ధాటికి తట్టుకోలేకపోయారు. జపతపాలు ఆగిపోయాయి. యజ్ఞయాగాలు నిలిచిపోయాయి. ముని ఆశ్రమాల మీదకి మదపుటేనుగుల్లా, తోడేళ్లల్లా, సింహాల్లా కామరూపాలలో విరుచుకుపడేవారు. ప్రపంచమే సుందోపసుందుల ఆగడాలకు అల్లకల్లోలమైంది.
వారి హింసాకాండను భరించలేక దేవ గంధర్వ సిద్ధగణాలు బ్రహ్మను మళ్ళీ ప్రార్థించాయి. అప్పుడు బ్రహ్మ విశ్వకర్మను పిలిపించి, నీ ప్రతిభనంతా ఉపయోగించి ఒక అతిలోక సౌందర్య రాశిని సృష్టించాలి అన్నాడు. ఆయన తన శక్తినంతా వినియోగించి ఒక సౌందర్య రాశిని సృష్టించాడు. బ్రహ్మ ఆమెకు ప్రాణం పోశాడు. ఆ అందాల భామే తిలోత్తమ. ఆమె అందానికి, శరీర లావణ్యానికి అందరూ అబ్బురపడ్డారు. బ్రహ్మ ఆ అమ్మాయిని దగ్గరకు పిలిచి, నువ్వే ఈ ఆపదను తొలగించాలి. నీ మూలంగా సుందోపసుందుల మధ్య విరోధం రావాలి. ఆ కోపంలో ఇద్దరూ ఒకరినొకరు చంపుకోవాలి. ఎలా ఈ పని జరుపుకొస్తావో నీ ఇష్టం. వాళ్ళిద్దరికీ అన్ని మాయలు తెలుసు. అంతకు మించిన మాయలు చూపాలి నువ్వు అన్నాడు. తిలోత్తమ బ్రహ్మ ఆజ్ఞను శిరసావహించింది. వెళ్ళి సుందోపసుందుల దృష్టి పడేలా సంచరించింది. ఆమెని చూస్తూనే ఆనందపరవశులయ్యారిద్దరు. ఈమె నా ప్రాణమని అన్నగారంటే, ఈ అతిలోక సౌందర్యవతి నా భార్య, తమ్ముడి భార్య నీకు మరదలవుతుంది, దూరంగా ఉండు అని ఉపసుందుడు అన్నాడు. కుడి చేతిని ఒకరు పట్టుకుంటే ఆవిడ ఎడమ చేతిని మరొకరు పట్టుకున్నారు. అంతే. అంతవరకు పరస్పర వాత్సల్యంతో ఉన్న ఆ అన్నదమ్ములిద్దరూ పిడిగుద్దులు గుద్దుకున్నారు. ఆమె తనకు దక్కాలంటే తనకు దక్కాలని ఘోరంగా పోట్లాడుకున్నారు. చివరికి ఒకరినొకరు పొడుచుకుని రక్తం కక్కుతూ నేలకూలారు. అది విని ముల్లోకాలు పండగ చేసుకున్నాయి. అన్నదమ్ముల మధ్య కలహానికి మోహం కారణమవుతుందని చెప్తూ నారద మహర్షి ధర్మరాజుకి ఈ కథ చెప్పాడు. అన్నదమ్ములు ఐదుగురికి ద్రౌపదీదేవి భార్య కనుక ఎటువంటి క్లేశం రాకుండా అన్యోన్యానురాగంతో మెలగండని పాండవులకు హితవు చెబుతూ దేవముని ఈ కథ చెప్పాడు.